అందరికీ నమస్కారం. మేము ఈరోజు సికింద్రాబాద్ నుంచి వారణాసి వెళ్తున్నాము. అంటే వారణాసి డైరెక్ట్ ట్రైన్ లేదు, మనకు ముజఫరాబాద్ అని చెప్పి దీన్ దయాళ్ ఉపాధ్యాయ స్టేషన్లో అవుతుంది ఈ ట్రైను. అంటే గంగానది ఇవతల ఉంటుంది దీన్ దయాళ్ ఉపాధ్యాయ అనే స్టేషను. అక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్లు మళ్ళీ మనం బై రోడ్లో ఏదైనా ట్యాక్సీలో వెళ్ళాలి. ఇదే సికింద్రాబాద్ రైల్వే స్టేషను. మేము ఎక్కబోయే భోగి ఇదే B4 3 tier AC. మేము ఇక్కడ నుంచి ఈ ట్రైన్లో వారణాసి వెళ్తున్నాము. అయితే మేము ఇది ముందుగా 3 నెలల ముందు బుక్ చేసుకున్నాము. ఇది స్పెషల్ ట్రైను. ఇది కోచ్ లోపల 3 టైర్ ఏసీ బాగుంది. ఇది టికెట్ ధర వచ్చి 2105 రూపాయలు పడ్డది మనకు సికింద్రాబాద్ నుంచి దీన్ దయాళ్ ఉపాధ్యాయ స్టేషన్ వరకు. థర్డ్ క్లాస్ ఏసీలో మనకు ఒక పరుపు, ఒక దుప్పటి, అలాగే ఒక మెత్త, ముఖం తుడుచుకోవడానికి ఒక టవలు ఇలా ఇస్తారు థర్డ్ క్లాస్ ఏసీలో. మనం ఇంటికన్నట్టు క్యారీ చేయాల్సిన అవసరం ఉండదు పరుపులు కాబట్టి. ఇది ఒక అడ్వాంటేజ్ థర్డ్ క్లాస్ ఏసీలో. ఇప్పుడే సికింద్రాబాద్ నుంచి ట్రైన్ బయలుదేరింది. అయితే 7 గంటల ఆలస్యంగా ఈ యొక్క ట్రైన్ బయలుదేరింది.
ఇందాక చూపించిన కదా సికింద్రాబాద్ రైల్వే స్టేషను. ఇక్కడ నుంచి మనకు యాక్చువల్గా తెల్లవారుజామున 4 గంటలకు ఉంటుంది ఈ ట్రైను. అయితే ఈ ట్రైన్ రావడం లేట్ అయింది కాబట్టి ఇప్పుడు 11 గంటలకు బయలుదేరుతుంది. వీక్లీ వన్స్ ఉంటుంది. ప్రతి గురువారం నాడు తెల్లవారుజామున 3:55 నిమిషాలకు ఉంటుంది train. Train number 05294 ఇది పోయేటప్పుడు, వచ్చేటప్పుడు 05293. ఈ ట్రైన్ ఎవ్రీ వీక్ గురువారం రోజు ఇక్కడ సికింద్రాబాద్ నుంచి బయలుదేరుతుంది. మేము మాత్రం ఇప్పుడు ప్రయాణం చేస్తున్నాం థర్డ్ క్లాస్ ఏసీలో. థర్డ్ క్లాస్ ఏసీలో నేను, మా ఫ్యామిలీ, మా ఫ్రెండ్ వాళ్ళము. ఇది థర్డ్ క్లాస్ కంపార్ట్మెంట్. ముఖ్యంగా చెప్పాలంటే ఇది కార్తీక మాసం. మేము ఈరోజు 14 తారీఖు, రేపు పౌర్ణమి ఉంది. రేపు ఈవినింగ్ వరకు మేము అక్కడ వారణాసికి ముడతాము. అయితే అక్కడ పౌర్ణమి రోజు దర్శనం చేసుకొని గంగాహారతి చూసి మళ్ళీ మళ్ళీ రోజు కూడా అక్కడనే ఉంటాము. అయితే 16 తారీఖు నాడు ఒక కార్యక్రమం కొరకు పోతున్నాము. అదేందనేది మీరు రాబోయే వీడియోలో చూస్తారు. రేపు సాయంత్రం వరకు అక్కడ వెళ్ళి ఈవినింగ్ దర్శనం చేసుకొని తర్వాత గంగా హారతి చూసుకొని మళ్ళీ మళ్ళీ రోజు కూడా అక్కడనే ఉంటాము. ఇప్పుడు ప్రయాణం కానీ, అక్కడ గుడికి వెళ్ళి ఆ దర్శనం చేసుకోవడం కానీ, అక్కడ కార్తీక పౌర్ణమి రోజు ఎలా ఉంటుంది, ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయి, ఆ టెంపుల్లో దర్శనానికి ఎలా వెళ్ళాలి, గంగా స్నానం ఎలా చేయాలి, అక్కడ కార్తీక పౌర్ణమి రోజు ఏమేమి చేయాలి, అవన్నీ మీకు రాబోయే వీడియోలో చూస్తారు. కాబట్టి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి.
ఈ ట్రైను మామూలుగా అందరూ చాలా మంది కాశీకి పోతుంటారు కదా, అయితే చాలా మంది దానాపూర్ ఎక్స్ప్రెస్కు ట్రై చేస్తుంటారు, టికెట్లు కానీ ట్రైన్ కానీ సెర్చింగ్ చేయడం కానీ అట్లా. అదొకటే ట్రైన్ ఉంది కదా అని అనుకుంటారు. కాదు, సికింద్రాబాద్ నుంచి నెంబర్ ఆఫ్ ట్రైన్స్ ఉంటాయి. ప్రయాగ్రాజ్ మీద పోయేటి ఉంటాయి, దీన్ దయాళ్ ఉపాధ్యాయ జంక్షన్లో పోయేటి ఉంటాయి. కాబట్టి మీరు ఒకవేళ కాశీకి ప్రయాణం అయినప్పుడు ఈ దానాపూర్ ఎక్స్ప్రెస్కి టికెట్లు దొరకకుంటే ప్రయాగ్రాజ్ నుంచి ట్రై చేయాలి. ఒకవేళ అట్లా కూడా కాకుంటే దీన్ దయాళ్ ఉపాధ్యాయ జంక్షన్ అని ఉంటుంది, స్టేషన్ కోడ్ DDU. దీనికి ట్రై చేస్తానంటే కాశీ వారణాసి నుంచి ఒక 16 కిలోమీటర్ల దూరంలోనే ఈ స్టేషన్ ఉంటుంది. మనం అక్కడ నుంచి మళ్ళా అక్కడ దిగితే లోకల్ ట్రైన్ కానీ ఏదైనా ట్రైన్ వస్తే జనరల్ కంపార్ట్మెంట్లో మళ్ళీ వారణాసికి రావచ్చు. ఒకవేళ అలా కూడా లేదంటేనంటే ఒక ఆటో తీసుకొని ఆటో ద్వారా మనం వారణాసి చేరుకోవచ్చు. కాబట్టి ఇలా రిటర్న్ ట్రైన్ కూడా మనం అక్కడ నుంచే ట్రై చేయొచ్చు. Station code DDU. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ఈ టికెట్లు నార్మల్గా దొరకకుండా అంటే ఇక్కడ ఈ స్టేషన్ ట్రై చేయండి, మీకు కంపల్సరీ టికెట్లు దొరుకుతాయి. ఇంకోటి కూడా నెంబర్ ఆఫ్ ట్రైన్స్ ఈ స్టేషన్ మీద పోతుంటాయి. కాబట్టి మీరు ఇలా ట్రై చేసి ఈ కాశీ ప్రయాణం చేసే వాళ్ళకు వీలు ఉంటుంది. కాబట్టి నేను చెప్పే సలహా ఏంటంటే, మేము కూడా దానాపూర్ ఎక్స్ప్రెస్గా ట్రై చేసి టికెట్లు అయిపోయినాయి కదా అని చెప్పి ఊకున్నాము. తర్వాత తెలిసింది ట్రైన్ సెర్చ్ చేస్తే ఇక్కడ నుంచి కూడా ట్రైన్స్ ఉన్నాయి కదా అని చెప్పి మేము ఇలా చేసినాం. కాబట్టి మీరు కూడా అలా చేసి మీ కాశీ ప్రయాణాన్ని సుఖవంతం చేసుకో. కాశీ ప్రయాణంలో మా ఫ్రెండ్ జగదీష్ నేను వెళ్తున్నాం.
Water, water, water. Photo बाद में खींच।
ఈ కుక్కల వాసన ఏదరా నాయన, ఈ ప్రతి స్టేషన్లో కుక్కలు బంద్ చేసినా కానీ వీళ్ళు మాత్రం నమ్మలడం మాత్రం బంద్ చేస్తలేరు. దీనిపైన పెద్ద యాక్షన్ తీసుకోవాలి. టెర్రరిస్టులు కానీ చట్టం తీసుకొచ్చినట్టు తీసుకొస్తేనే మాత్రం ట్రైన్లు బాగుపడతాయి. ఎందుకంటే ప్రతి ఒక్కటితో ఊసి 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 కంపు భరించలేము. ఇప్పటికే రైల్వేలు చాలా డెవలప్ అయినాయి కానీ ఈ గుటకలను మాత్రము అస్సలు అంటేనే ఎవరు పట్టించుకుంటలేరు. రైల్వే పోలీసులు ఉంటారు కదా, వీళ్ళు కంపల్సరీ గుటకలు వేసుకునే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. లేకుంటే ప్యాసింజర్లకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇలా లాంగ్ టూర్ పోతుంటాం, ఆధ్యాత్మిక చింతన వారణాసి వెళ్తున్నాం. అలాంటప్పుడు ఇలాంటి వాసన ఉంటేనంటే చాలా ఎఫెక్ట్ అవుతుంది భక్తులకు. కాబట్టి దీనిపైన కూడా రైల్వే శాఖ యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది. ఇప్పటికే మనం 130 కిలోమీటర్లు ప్రయాణం చేసి కాజీపేటకు వచ్చినాము. ఇప్పుడు టైం మధ్యాహ్నము 1 అవుతుంది.
అరే ఎన్ని ట్రైన్లు పోతాయిరా, మమ్మల్ని ఇట్లా బుక్ చేసింది. మనోడు కొట్టి పడేస్తున్నాడు. ఇక చూడు 95, 100 దాటుతాడేమో చూద్దాం. ఒక్క కిలోమీటర్ స్పీడ్ ఓడరా. కొట్టి కొట్టి పడే కొట్టి పడే. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు డే 2 ట్రైన్ జర్నీలా ఆల్మోస్ట్ మధ్యప్రదేశ్లో ఉన్నాము. స్టేషన్ దాటి సాయంత్రం 5-6 గంటల వరకు మనం డెస్టినేషన్ స్టేషన్ చేరుకుంటాము. ఈరోజు డే 2లా ఇక్కడ
ఈ ట్రైను వీక్లీ వన్స్ ట్రైన్ అయినందుకు అది ఏమైందంటే రాత్రి మొత్తం ఎక్కడనో ఆపేస్తున్నాడు. మధ్య ఉదయం పూట కూడా ఎక్కడ పడితే అక్కడ ఆపేస్తున్నాడు. ఇది రెగ్యులర్ ట్రైన్ కాదు కదా, స్పెషల్ ట్రైన్ కాబట్టి మళ్ళీ రెగ్యులర్గా నడిచే ట్రైన్ల కల్లా వారు క్లియరెన్స్ ఇస్తున్నారు సిగ్నల్, కానీ దీనికి మాత్రం ఇవ్వట్లేదు. ఇది అన్ని ట్రైన్లు వెళ్ళిపోయిన తర్వాత బయలుదేరుతున్నాయి. కాకపోతే ఏంటంటే మనకు రెగ్యులర్ ట్రైన్ దానాపూర్ ట్రైన్ ఉంది. ఆ ట్రైను మనకు టికెట్ దొరకలేదని ఇది బుక్ చేసుకుంటే ఇది నరకం చూపిస్తుంది. తప్పదు, ఇంకా మనం కాశీకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి అనే విధంగా మనం బయలుదేరినాం కాబట్టి తప్పదనమాట. ఉదయం రావాల్సిన ట్రైన్ ప్రయాగ్రాజ్కి ఇప్పుడు వచ్చింది, సాయంత్రం 7 అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఒక 130 కిలోమీటర్లు అయితే మనం దీన్ దయాళ్ ఉపాధ్యాయ స్టేషన్కు చేరుకుంటాము. రాత్రి 12 గంటలకు దీన్ దయాళ్ ఉపాధ్యాయ స్టేషన్కు ట్రైన్ వచ్చింది. ఉదయం 10:30 గంటలకు రావాల్సినది రాత్రి 12 గంటలకు వచ్చింది. అక్కడ నుంచి రాపిడోలో కారు బుక్ చేసుకొని మనము వారణాసి వెళ్తున్నాము. గంగానది బ్రిడ్జి పైన వెళ్తున్నాము ఇప్పుడు. ఆ ఎదురుగా కనిపించే నగరమే వారణాసి నగరం. ఇవతల పక్క మనకు మొఘల్ సరాయ్ అని దీన్ దయాళ్ ఉపాధ్యాయ స్టేషన్ ఉంటుంది. మనం ఆ నుంచి కారులో అక్కడ వెళ్తాము. మేము ఆశ్రమంలో ఒక రూమ్ బుక్ చేసుకున్నాము. ఇదే సైకిల్ స్వామి ఆశ్రమము. ఇక్కడ విజయవాడ వాళ్ళు దీన్ని నిర్వహిస్తారు. సైకిల్ బాబా ఆశ్రమం కూడా చాలా ఫేమస్. ఇక్కడ 150 రూపాయల బెర్త్ నుంచి 2000 వరకు పర్ డే రెంట్ ఉంటుంది. ఇక్కడ ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం భోజనము, రాత్రికి ఫుడ్ కూడా పెడతారు. ఉదయం అల్పాహారం లేదు, మధ్యాహ్నం భోజనము, రాత్రికి అల్పాహారం పెడతారు. ఈ ఆశ్రమం కూడా చాలా నీట్గా బాగుంది. మేము ఇక్కడ విజయవాడలో ఫోన్ చేసి రూమ్ బుక్ చేసుకున్నందుకు మేము వెళ్ళామంటే నైట్ రాత్రి 2 అయింది ఇక్కడికి వస్తాలకు. వాళ్ళకు చెప్తానంటే రిసిప్ట్ చూపిస్తే రూమ్ ఇచ్చేసిండ్రు. మేము 1500 రూమ్ తీసుకున్నాము.
బాగుంది రూమ్ కూడా చాలా నీట్గా బాగుంది. నవంబరు 16, 2024 ప్రజెంట్ డేటు. అయితే సంవత్సరం క్రితం మా కూతురు చనిపోయింది. ఆమెకు పిండ ప్రదానం చేద్దామని చెప్పి కాశీకి వచ్చినాము. అయితే సైకిల్ స్వామి ఆశ్రమంలో అడిగితే, ఇక్కడ పిండ ప్రదానం ఎక్కడ చేయాలని అడిగితే అతను ఒక అతను వచ్చి పంపించాడు. ఇదే వాళ్ళ రూము, ఇక్కడనే వీళ్ళు ఉంటారు. ఇక్కడ మనం మాట్లాడి ఏం చేయాలో, ఎలాంటి కార్యక్రమాలు చేయాలో చెప్తే వాళ్ళు మనకు రిసిప్ట్ ఇస్తారు. మేము ఆ రిసిప్ట్ తీసుకొని ఇదే ఘాటు, ఇక్కడ నుంచి కింద గంగా నది, ఈ ఘాటు నుంచి కిందికి వెళ్తున్నాము. ఇక్కడ మొత్తం ఎవరెవరు పిండ ప్రదానాలు చేసేటోళ్ళ ఇక్కడ ఘాటు కాడ ఉంటారు. మాకు చెప్పిన పంతుల దగ్గరికి మేము వెళ్ళాము. అతను పిండ ప్రదానం చేసే పంతులు తీసుకెళ్తున్నాడు. మేము అక్కడ వెళ్ళిన తర్వాత మేము ఇచ్చిన రిసిప్ట్ పైన వాళ్ళే అన్నీ ఇచ్చేస్తారు. మనం ఏం తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఏం లేదు. కాబట్టి మనం చెప్తే వాళ్ళే అన్ని కార్యక్రమాలు చేస్తారు.
సమస్త దురిత క్షేద్వార పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ గోవింద గోవింద ఆద్య బ్రహ్మణః ద్వితీయ ప్రహరార్ధే శ్వేత వర వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీనామ సంవత్సరే దక్షిణాయనే త్యాగ బాంధవ త్యాగ శ్రీయుక్త జీవన ఏకాదశి శయన అకాల దంతధావన అకాల క్షవరకరణ మిత్రద్రోహాది కరణ పరమాత్మ స్మరణ రాహిత్య పాపాన సంకలి చరణాన మలిని.
పిండ ప్రదానం కార్యక్రమం అయిపోయింది. అయితే చేసిన కార్యక్రమంలో వాడిన పిండాలన్నీ తీసుకువెళ్ళి పంతులు గారు గంగా నదిలో నిమజ్జనం చేస్తున్నారు. ఆ యొక్క పిండాలను గంగా నదిలో సమర్పిస్తున్నారు. స్నానం చేసి గంగా నదికి మేము ముగ్గేసి పూలు పెట్టి గంగా పూజ ఇక్కడ చేసినాము. మా భార్య, మా ఫ్రెండ్ కూతురు ఇద్దరు కలిసి గంగామాతకు తెలుగు సాంప్రదాయబద్ధంగా ముగ్గేసి దీపాలు పెట్టి గంగా నదిలో దీపాలు వదిలినాం. వచ్చిన కార్యక్రమం పూర్తి చేసుకున్నాం, పిండ ప్రదానం. దాని తర్వాత మేము మెయిన్ ఘాట్కి వచ్చి, అంటే ఇక్కడ గంగా హారతి జరుగుతుంది కదా, అక్కడ నుంచి దర్శనానికి వెళ్ళడానికి ఉంటుంది. అక్కడ నుంచే వెళ్ళాలి దర్శనానికి. కాబట్టి మేము ఇక్కడ నుంచి బయలుదేరినాము. మధ్యలో ఇవి వస్తువులు ఉన్నాయి, దాన్ని రుద్రాక్షలు, తాయితలు, పుర్రెలు ఇవన్నీ అమ్ముతున్నారు అక్కడ.
ఈ ఘాట్ నుంచి పైకి వచ్చిన తర్వాత చౌరస్తా ఉంటుంది. ఈ చౌరస్తా దగ్గర 2వ నెంబర్ గేట్ ఉంటుంది దర్శనానికి వెళ్ళడానికి. అయితే మేము ఉదయం నుంచి టిఫిన్ చేయలేదు కాబట్టి ఈ యొక్క చౌరస్తాలో టిఫిన్ చేసినాము. టిఫిన్ చేసి దర్శనానికి పోయినాము. పోయి వచ్చినాము. వచ్చిన తర్వాత గంగాహారతి చూడడానికి వచ్చినాము. ఉదయం 12 గంటలకు దర్శనానికి పోతే 4 గంటలకు బయటకు వచ్చినాము. తర్వాత గంగాహారతి డైరెక్ట్ ఇక్కడికి వచ్చినాము. అప్పటికే జనాలు మొత్తం నిండిపోయిండ్రు. 6:30 గంగాహారతి ప్రారంభమవుతుంది. ఆ గంగాహారతి చూడడానికి వచ్చినాము. కాశీలో దర్శనాలు అన్నీ అయిపోయిన తర్వాత సోమవారం రోజు ఈరోజు సాయంత్రమే మేము బయలుదేరాలి. ఉదయము గంగా స్నానం చేద్దామని వచ్చినాము. వచ్చి ఇక్కడ గంగా నదికి పూజలు చేసి ఇక్కడ నుంచి గంగమ్మకు పూజలు అయిపోయిన తర్వాత మళ్ళీ మేము దర్శనానికి వెళ్ళాము. దర్శనం చేసుకున్న తర్వాత మధ్యాహ్నము హోటల్కి వెళ్ళి అక్కడ సత్రానికి వెళ్ళి అక్కడ భోజనం చేసుకున్న తర్వాత సాయంత్రం 6 గంటలకు రిటర్న్ ట్రైన్ ఉంది. అదే దీన్ దయాళ్ ఉపాధ్యాయ కాడ నుంచి ఒక కార్ బుక్ చేసుకొని రాపిడోలో బయలుదేరినాము. మొత్తానికైతే ఈ కాశీయాత్ర మంచిగా జరిగింది.